Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. నెల్లూరు పర్యటన సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ పర్యటన ఏ విధమైనటువంటి సక్సెస్ అయిందో రాష్ట్ర ప్రజలందరూ చూశారు. కూటమి ప్రభుత్వం కూడా నిజంగా ఆశ్చర్యపోయింది. ఇంతమంది పోలీసులను మనం అక్కడ పెట్టినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకు ఈ అభిమానులందరూ ఎలా రాగలిగారు, ప్రజలందరూ ఆయన దగ్గరికి ఎందుకు వెళుతున్నారు అని తెలుసుకోలేక తలపట్టుకున్నది కూటమి ప్రభుత్వ పెద్దలు. విషయం ఏంటి అంటే, ముఖ్యంగా నెల్లూరు జిల్లాలోని కూటమి పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరూ వచ్చి అనేక రకాలుగా ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూనే ఉన్నారు. సరే, వారు మాట్లాడిన మాటలకన్నిటికీ జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే వైఎస్ఆర్సీపీ పార్టీ వారు సమాధానం చెప్పలేరు. వీళ్ళు మాటలు మాట్లాడటంతో పాటుగా తిరిగి మరలా దాడి చేయాలి, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ కార్యక్రమం పూర్తిగా సక్సెస్ అయిందని చెప్పేసి వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఆనందంతో ఉన్నారు, దీనిని మనం ఎలా అయినా బ్రేక్ చేయాలి, వారి మీద దాడి చేయాలి అనే విధంగా ఇంతకుముందు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ గారి రెడ్డి గారి ఇంటి మీద 200 నుంచి 300 మంది టీడీపీ గూండాలు ఏ విధంగా దాడి చేశారో ఇంట్లో మగవాళ్ళు లేని సమయంలో మనందరం చూసాం. అలాంటి పనే నేడు చేయాలని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు విశ్వ ప్రయత్నాలు చేశారు. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కార్యాలయంపై, ఆఫీస్పై దాడి చేయడం కోసం పరిగెత్తుకుని వచ్చారు టీడీపీ పార్టీ వాళ్ళు. అయితే ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ వారు కూడా వారు ఆనందోత్సవంతో, వీరికి బాధ ఉంటే వారికి ఆనందం ఉంది, వాళ్ళు కూడా ఎదురు తిరిగారు. ఎందుకంటే ఒకళ్ళు ఉన్నప్పుడు వచ్చి గొడవ చేయడమో దాడి చేయడమో కాదు, ఎదురు ఎదురుగా మనసులు ఉన్నప్పుడు, ఎదురెదురుగా నాయకులు ఉన్నప్పుడే దానిని నిరూపించుకోవాలి. ఈరోజు అటువంటి సంఘటన జరిగింది. తెలుగుదేశం పార్టీ నాయకులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి పార్టీ ఆఫీస్ మీదకి వస్తే వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు డి అంటే డి అంటూ రోడ్డు మీదకి వచ్చి నిలబడటంతో ఏం చేయాలో తెలియని దిక్కుతోచని పరిస్థితిలో తోక ముడుచుకొని వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఇటువంటి తీవ్ర ఉద్రిక్తత వాతావరణం అక్కడ నెలకొనడంతో పోలీసులు హుటాహుటిన అక్కడికి రావడంతో వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా ఎక్కడా తగ్గకుండా మీరు ఒక మాట అంటే మేము రెండు మాటలు అంటామంటూ ఎదురు తిరగడంతో తిరిగి మళ్ళా నెల్లూరు జిల్లా మొత్తం జగన్మోహన్ రెడ్డి పైపే వెళుతా ఉంది. ఇక్కడ మనం ఉంటే ఇక ఆగలేమన్నట్టుగా పోలీసులు కూడా టీడీపీ వాళ్ళకు సర్ది చెప్పడంతో వారు చెప్పడంతో వెళ్ళిపోయారు. ఇక్కడ ఒకటే గమనించవలసిందే, ఎప్పుడైనా దాడి చేయాలి అనేది సభ్య సమాజంలో తప్పు. ముఖ్యంగా రాజకీయ పరంగా ఏదైనా మాటలు ఉంటే మాట్లాడుకోవాలి, అంతేకాని మనము ఇంటి మీదకి వెళ్ళి దాడి చేయాలి, కార్యాలయం మీదకి వెళ్ళి దాడి చేయాలి, భయపెట్టాలి అనే ఇటువంటి రాజకీయాలు చేస్తే వీరి అధికారంపై రేపు వాళ్ళ అధికారం వచ్చినప్పుడు వారు కూడా ఇదే విధంగా ప్రవర్తిస్తే అప్పుడు రాజ్యాంగం ఏ విధంగా ఉంటుందో ముఖ్యంగా నెల్లూరులో నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లియర్ కట్గా కూడా చెప్పాడు. ముఖ్యంగా ఈరోజు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు చెబుతున్నట్టుగా కొన్ని వందలాది మంది నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి మా నాయకుడు ఇంటి మీదకి దాడికి వచ్చారు. ఈ విధంగా రాష్ట్రంలో మా మహిళా నాయకుల మీద తిట్టిస్తా ఉన్నారు, లేకపోతే మహిళా ఎమ్మెల్యేల మీద గొడవలు చేస్తా ఉన్నారు. ఇదే పద్ధతిని మేము కూడా పాటిస్తే ఎలా ఉంటుంది? ఇది రాజ్యాంగమైన పనేనా? ఇది మేము కూడా తిరిగి మీ మీదికి వస్తే, లేకపోతే మా మనుషులను మీ ఇంటి మీదకి పంపిస్తే ఎలా ఉంటుందో చూడండి అంటూ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ మాట్లాడని ఒక మాట కూడా మాట్లాడారు. అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఇక డి అంటే డి అనేది తెలుసుకోవాల్సిందే అనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా తయారైనట్టుగా తెలుస్తా ఉంది. ఏది ఏమైనా తెలుగుదేశం పార్టీ భయపెడితే భయపడం అనే విధంగా ఇప్పుడు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కూడా తయారయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యేలు, నాయకులందరూ కూడా టీడీపీకి భయపడేది లేదు, కూటమికి భయపడేది లేదు అంటూ నిన్న నెల్లూరు పర్యటన కొంతమంది అభిమానులు చొక్కాలు చించుకొని మీరు ఎంత కొడతారో కొట్టండి, మా ప్రాణాలైనా ఇస్తాం, కానీ జగన్మోహన్ రెడ్డిని చూడకుండా వెళ్ళేది లేదంటూ పోలీసుల మీద ఎదురుతిరగడం మనందరం చూసాం. ఏది ఏమైనా భారతదేశంలో ప్రజాస్వామ్యంలో ఇటువంటి సంఘటనలు, అది నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అయినా, జగన్మోహన్ రెడ్డి అయినా, చంద్రబాబు నాయుడు అయినా, పవన్ కళ్యాణ్ అయినా, ఎవరైనా సరే ఇటువంటి పద్ధతులు, అధికారం ఉంది కదా అని అవతలి వారి మీద దాడులకు వెళితే ఇది ఖచ్చితంగా తప్పు. ఇటువంటి పనులు అధికారంలో ఉన్న వాళ్ళు ప్రోత్సహించకూడదు. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే. తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.